Hi friends, welcome back to Deepika Talks. ఈరోజు వీడియోలో శ్రీరామనవమి స్పెషల్గా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, శ్రీరామనవమి రోజు కళ్యాణానికి అయితే వెళ్ళామండి. ఆ వీడియో అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట. నేనైతే 4:30కి లేచి ఫ్రెష్ అప్ అయితే అయ్యానండి. చూసారు కదా, కడప బయట కూడా కడిగేసి ముగ్గు కూడా పెట్టేశాను అనమాట. ఇక్కడ నేనైతే పరమాన్నం ప్రిపేర్ చేస్తున్నాను. సో స్టవ్ వెలిగించేసి బియ్యం అయితే ముందే కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ బియ్యాన్ని స్టవ్ పైన పెట్టేసి మనము అన్నం అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఈ లోపల నేను భక్షాల కోసం అండి పిండి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి వడల కోసం అనేసి పిండి ప్రిపేర్ చేసుకున్నాను. ఇది భక్షాల కోసం పూర్ణం అండి. ఇవైతే అన్నీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ మన అన్నం కూడా రెడీ అయిందండి. ఈ టైంలోనే మాకు కరెంటు పోయిందనమాట. సో లైట్ ఛార్జింగ్ లైట్ పెట్టుకుంటే ఇలా వెలుతురు వచ్చింది. ఇప్పుడు 1 కప్ బియ్యానికి 1 కప్పు బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. కొంచెం ఎక్కువైనా బెల్లం మొత్తం కూడా కరిగేంత వరకు ఉంచేసాను. ఇందులోనే కాస్త ఇలాచి పచ్చివే పాలు పోస్తున్నానండి. పాలు పోసి కాస్త ఈ పాలు ఇనికేంత వరకు అయితే మనము ఉడికించుకోవాలండి. చూడండి, చక్కగా కలుపుకోవాలి. ఇలా వండుకున్నట్టయితే పరమాన్నం చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా నేతిలో వేయించుకొని వేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మనకు పరమాన్నం సరిపోతుందన్నమాట. ఇక్కడ నేనైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించేసి మనం రెడీగా వండుకున్న పరమాన్నంలో వేసేసి కలుపుకోవడమేనండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పరమాన్నం అయితే రెడీ అయింది. మనము వడలనైతే ప్రిపేర్ చేసుకుందామండి. అందుకోసము ఆయిల్ అయితే పెడుతున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడవగానే ముందుగానే మనము ఒత్తి పెట్టుకున్నటువంటి వడలనైతే ఇలా చిల్లు పెట్టేసుకొని ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడం అండి. ఈ వడలనైతే ఈజీగా చేసుకోవచ్చు. ఈ శ్రీరామనవమి స్పెషల్గా మేము ఇంట్లో వడలను కూడా చేస్తాము. సో అందుకనే నేనైతే చేస్తున్నాను. మీరు ఎలాంటి వంటకాలు చేశారు, ఏమేమి చేశారు అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ మన వడలైతే ప్రిపేర్ అయిపోయాయండి, చక్కగా ఫ్రై అయ్యండి. వీటిని ఒక సపరేట్ గిన్నెలోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకుందాము. అదేవిధంగా అన్ని వడలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమేనండి. చూడండి, వడలన్నీ కూడా వేగిపోయాయి. ఒక గిన్నెలోకి అయితే తీసుకొని పెట్టుకున్నాను. భక్షాలను కూడా ప్రిపేర్ చేశానండి. మొన్ననే ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను కాబట్టి సింపుల్గా కాల్చడం మాత్రమే చూపిస్తున్నాను అనమాట. భక్షాలను అయితే చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా అయితే చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలనేది ఇంతకుముందు వీడియోలో అప్లోడ్ చేశాను, ఆ వీడియోస్ కూడా చూసేసేయండి. మన భక్ష్యాలన్నీ కూడా రెడీ అయ్యండి. చపాతీ అంత పలుచగా మెత్తగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ శ్రీరామనవమికి స్పెషల్గా వడపప్పు పానకం కదండి. సో ఇక్కడ మనమైతే పానకాన్ని ప్రిపేర్ చేస్తున్నాము. బెల్లం మొత్తం కూడా తురిమేసుకొని పెట్టుకున్నాను. ఇందులోనే కొన్ని వాటర్ అయితే వేసుకున్నామండి. ఎలాగో టెంపుల్కి వెళ్తాం కాబట్టి అక్కడ ఇస్తారు కాబట్టి కొద్దిగానే చేస్తున్నాను. ఇందుకోసము మిరియాలను అయితే దంచుతున్నామండి. మిరియాలు కొంచెం అల్లము ఇలాచి వేసుకుంటేనే ఆ ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. మిరియాలను చక్కగా దంచేసుకొని ఈ పొడి మొత్తాన్ని కూడా మనం బెల్లం పానకంలో వేసి కలిపేసుకోవడమండి. అదేవిధంగా కొంచెం అల్లము ఒక 3 ఇలాచీలను అయితే తీసుకొని వీటిని కూడా మెత్తగా దంచేసుకొని కలిపేసుకోండి. అల్లం లేకపోయినా పర్లేదండి, సొంటి ఉంటుంది కదా, సొంటి అయినా కూడా మనము వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వేసుకున్నాక అన్నిటినీ కలుపుకోనండి. హాఫ్ నిమ్మ చెక్క అండి. ఈ విధంగా మీరు చేయండి, చాలా టేస్టీగా ఈజీగా అవుతుంది. పానకం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. శ్రీరామనవమి స్పెషల్గా ఈ పానకం అయితే ఎంతో బాగుంటుందండి. మీరైతే తప్పకుండా శ్రీరామనవమికి చేసుకొని అందరూ కూడా స్వీకరించండి. ఇప్పుడు మనము టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. చూడండి, ఇక్కడ మనకు విగ్రహాలను అయితే తీసుకొస్తున్నారనమాట. రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు అయితే వచ్చేసారు. సీతాదేవి అయితే తర్వాత వస్తుందండి. చూడండి, రాముల వారు అయితే వచ్చేసారు. ఇప్పుడు సీతమ్మ వారు కూడా వచ్చారండి. ఇప్పుడు వీరందరిని కూడా ఒక్క స్థలం దగ్గర కూర్చోబెట్టేశారు. ఇప్పుడు మన కళ్యాణం అయితే స్టార్ట్ అవుతుంది. మీరైతే వీక్షించండి.
దేవదేవతాయ మూడు సార్లు ఆడవాళ్ళు మగవాళ్ళకి చేతిలో నీళ్ళు పోయండి. ఆదివ్యాపం కేశవాయ నమః, ఓమాత్మ్యాపం కేశవాయ నమః. మూడు సార్లు వేరు వేరుగా తాగాలి మగవాళ్ళు. ఆదన్య ఓం కేశవాయ నమః మరి పట్టండి, మరొకసారి పోయండి. నారాయణ నమః మరొకసారి, మాధవాయ నమః ఇది పెట్టండి నాలుగోసారి. హస్తం ప్రక్షాళ్య పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాశ్చరికరోపరిపృత తత్వాతీతాయ సచ్చిదానంద ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయ సకల నమః నమః ప్రకృతే భద్రాయే ప్రణతాస్తరాం మాంగళ్య దేవతాభ్యో నమః. మృదుతాత్మే గంధం ప్రగత్యామి పుష్పం ప్రగత్యామి. ఓం నమస్తే విసర్గే
మీరు
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవః శరదః శతం. అందరూ కూడా నమస్కరించుకోండి.